మే 2న అమరావతి రాజధాని పనుల్ని తిరిగి ప్రారంభించబోతున్న ప్రధాని మోడీ సభను విజయవంతం చేయాలని ఏలూరు నియోజకవర్గ janasena పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు పిలుపునిచ్చారు. గత ప్రభుత్వం అమరావతిని ఉద్దేశపూర్వకంగా నిర్వీర్యం చేసిందని, 5 సంవత్సరాల వైసీపీ పాలనలో రాజధాని లేని రాష్ట్రం మనది అన్నారు. 1,00,000 కోట్ల రూపాయలతో మోడీ శంకుస్థాపన చేయనున్నారని అప్పలనాయుడు తెలిపారు. అమరావతిలో జరిగే సభను విజయవంతం చేయడానికి జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సమక్షంలో ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
రేపు 2వ తారీఖున అమరావతిలో మోడీ గారి యొక్క సభ 7 నియోజకవర్గాల నుంచి ఇటు janasena పార్టీ, బీజేపీ, తెలుగుదేశం ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జెస్, లీడర్స్ అంతా కూడా మరి యొక్క సభను విజయవంతం చేయటం కోసం అన్ని రకాలైనటువంటి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఏదైతే గత ప్రభుత్వంలో కుంటుపడినటువంటి అమరావతిని పునర్నిర్మాణం ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారికి ఘన స్వాగతం పలకాలి అన్నటువంటి దీంతో janasena పార్టీ అధిష్టానం ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మరి ఈ రోజు నుంచి అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా మా యొక్క ఇన్ఛార్జీలను అందరూ కూడా, అదేవిధంగా బీజేపీ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కలిసి ఈ యొక్క మీటింగ్ విజయవంతం చేయటం కోసం ఏదైతే గత ప్రభుత్వం అమరావతికి తూట్లు పొడిచి అది ఒక శ్మశాన వాటికలా తయారు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏదంటే ఎక్కడా చెప్పేటువంటి పరిస్థితి లేకుండా తునాతునుకులు చేసినటువంటి అమరావతిని పునర్నిర్మాణం చేయాలి. అక్కడ 1,00,000 కోట్లతో దాదాపు రేపే 80-90 వేల కోట్లు వర్క్స్ అన్నీ కూడా శంకుస్థాపన ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. మరి మే 2వ తారీఖున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. Janasena party, BJP, Telugu Desam leaders అంతా కూడా ఒక కార్యాచరణ రూపొందించుకొని మరి దీంట్లో భాగంగానే రేపు సాయంత్రం 4 గంటలకి ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 3 పార్టీలు లీడర్సు, ఇన్ఛార్జెస్, మెయిన్ ముఖ్య కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ గారి సమక్షంలో కూర్చొని ఒక ప్రణాళికబద్ధంగా ఈ యొక్క జిల్లాల నుంచి మరి ప్రజల్ని ఏదైతే అమరావతిని మనం బలంగా కోరుకున్నాం, అమరావతి ఇక్కడే ఉండాలి, రాజధాని రాష్ట్రానికి రాజధాని ఒకటే, అది అమరావతిగా ఉండాలి అన్నటువంటి ఆలోచనతో ఏదైతే గత 5 సంవత్సరాలు కూడా పోరాటం చేసి అమరావతి రైతుల పక్షాన, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి బలమైనటువంటి సుందరీకరణమైనటువంటి రాజధాని కావాలన్నటువంటి కోరిక ఏదైతే ఉందో ఆ కోరికకి రేపు 2వ తారీఖున నాంది పలుకుతున్నటువంటి సందర్భంలో మరి janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా మరి 2వ తారీఖున సంసిద్ధం అవ్వాలి. దీంట్లో భాగంగానే మరి 7 కాన్స్టిట్యున్సీలు కూడా నేను కూడా అక్కడ ఉన్నటువంటి janasena పార్టీ ఇన్ఛార్జీలు, సమన్వయకర్తలు, మరి ఏదైతే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్స్ ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడుకొని రేపు 2వ తారీఖుకి భారీ స్థాయిలో మన జిల్లా నుంచి మరి మోడీ గారి యొక్క సభకి వెళ్ళి విజయవంతం చేయాలని చెప్పి.